రాష్ట్ర వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా నెలకొని ఉన్న తీవ్ర ఎండ వేడిమి దృష్ట్యా వడదెబ్బకు అవకాశం ఉందని, ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని చిత్తూరు జిల్లా పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మమతారాణి సూచించారు. ఈ మేరకు పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఎండలకు బయట తిరిగే ప్రజలు పలు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. వడదెబ్బ వలన ఒక్కోసారి తీవ్ర కోమాలోకి వెళ్లే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ముందు జాగ్రత్తగా నీరు తాగుతూ ఉండాలని, అలాగే పళ్ళ రసాలు తీసుకోవాలన్నారు. ముఖ్యంగా పిల్లలకు నీరు తాగాలనే ధ్యాసే ఉండదు. కావున తల్లిదండ్రులు గమనించి క్రమం తప్పకుండా వారికి నీరు తాగడం అలవాటు చేయాలన్నారు. తీవ్రమైన వడదెబ్బ తగిలిన వ్యక్తులకు వెంటనే చల్లటి వాతావరణం కల్పించాలని, అలాంటి వారిని వెంటనే ఆసుపత్రికి తీసుకువస్తే తగిన వైద్యం అందిస్తామన్నారు.
మేడం, వడదెబ్బ తగిలిన వాళ్ళకి ఎలాంటి రెమెడీ, హోమ్ రెమెడీ కానీ తర్వాత ఆసుపత్రి వారు కానీ ఏదైనా సూచిస్తారా madam?
Yeah so high grade temperatures ఉంటాయి వాళ్ళకి. బాడీలో ఈ మెకానిజం పోతుందన్నమాట. ఏదైతే టెంపరేచర్ వస్తే మళ్ళీ అది తగ్గించుకునే మెకానిజం బ్రెయిన్లో ఉంటుంది, హైపోథాలమస్. సో అది పోతుంది. పోవడం వల్ల high grade one nought five one nought six టెంపరేచర్స్లోకి వెళ్ళిపోయి అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతుంటారు. సో అప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలి, కూల్ బ్లాంకెట్ బాడీ మొత్తము చ తడిగుడ్డతో తుడవడం పిల్లలు అయితే, లేదంటే పెద్దవాళ్ళు అయితే ఒక దుప్పటి తడిపేసేసి ఆ బాడీ మీద వేసేస్తే కూల్ బ్లాంకెట్ ఫ్యాన్ వేసి కొంచెం చల్లబరచడము. ఆ తర్వాత వాళ్ళు ఓరల్గా తీసుకునే సిట్యువేషన్స్ ఉన్నప్పుడు ఇమీడియట్గా వాళ్ళకి ఓఆర్ఎస్ ద్రవం ఓఆర్ఎస్ ద్రవము దొరకలేదనుకోండి, జస్ట్ మామూలు మజ్జిగ సాల్ట్ వేసి కోకోనట్ వాటర్ లేదు water melon juice, some liquids ఇస్తా వస్తే ఫ్రీక్వెంట్గా వాళ్ళకి అది తగ్గడం జరుగుతుంది. ఇన్ కేస్ వామిటింగ్స్ కానీ ఇంకేదైనా అన్కాన్షియస్ లేదంటే కన్వల్షన్స్ అంటే ఫిట్స్ లాగా వచ్చిన, యూరిన్ అవుట్పుట్ తగ్గిపోయినా ఇమీడియట్గా మనము హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలి. షిఫ్ట్ చేసే లోపల కూలింగ్ ఆఫ్ the body ఒకటి, ఓరల్ లిక్విడ్స్ ఒకటి, ఇవి రెండు ప్రధానంగా చేయవలసిన అంశాలు. ఇప్పుడు ఎండాకాలము వచ్చింది కనుక ఎండలు తీవ్రత ఎక్కువ అవుతుంది రాను రాను. మరి జూన్ జూలై మాసం వరకు కూడా ఎండల తీవ్రత ఉండబోతుంది. కాబట్టి మనము చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. దయచేసి మనం ఫ్రీక్వెంట్గా వాటర్ తాగడము అనేది మర్చిపోకుండా, మనం ఎంత పనిలో ఉన్నా కూడా వాటర్ తాగడము కంపల్సరీగా అలవాటు చేసుకోండి. మరి ఎక్కువ సమయం ఎండలో వెళ్ళకుండా మరి నీడ పట్టునే ఉండడం మంచిది. అనవసరంగా మరి ఎండలో తిరగడం మంచిది కాదు. పిల్లలు అయితే మరి హాలిడేస్ ఇస్తే ఎండలో క్రికెట్ ఆడడానికి, అట్లా బయట గేమ్స్ ఆడడానికి, అవుట్డోర్ గేమ్స్ ఆడడానికి వెళ్ళిపోతుంటారు. కనీసం వాళ్ళకి దాహం వేస్తుంది అనే విషయం కూడా తెలియకుండానే వాళ్ళు ఆటలు ఆడుకుంటూ ఉంటారు. సో ఫైనల్లీ డిహైడ్రేషన్లోకి వెళ్ళిపోయి వాళ్ళకి ఎండ దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు ఒక కన్ను వేసి ఉంచాలి. ప్రతి గంటకు ఒకసారి వాళ్ళకి ఫ్రూట్ జ్యూసెస్ కానీ, లైక్ వాటర్ మెలన్ అలాంటివి ఇవ్వడము, లేదు వాటర్ ఇవ్వడము, ఓఆర్ఎస్ తాగించడము అలాంటివి చేస్తూ ఉండాలి. లేకపోతే చాలా ప్రమాదకరము. ఒక్కోసారి మనకి ఎండ దెబ్బ తగిలిందనే విషయము అర్థం కాదు, పెద్దవాళ్ళైనా కూడా అర్థం కాదు, ఇరిటబుల్గా ఉంటుంది, హెడేక్ వస్తుంటుంది, ఒక్కోసారి వామిటింగ్ అవుతుంది, సడన్గా అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మనం కూడా ఒక గమనించుకుంటూ ఉండాలి. లైక్ డైరెక్ట్గా ఎండవేడిలోకి వెళ్ళకపోయినా ఇంట్లో ఉన్నా కూడా ఒక్కోసారి ఆ హీట్ వేవ్స్ వల్ల కూడా ఈ విధంగా జరిగే అవకాశం ఉంది. యూరిన్ అవుట్పుట్ తగ్గిపోతుంది. సో అలాంటప్పుడు మనము ముందు జాగ్రత్తగానే మజ్జిగ ఇంట్లో కూడా చేసి పెట్టుకోవాలి. లైక్ లిక్విడ్స్ ఆ విధంగా ఉంటే మనం ఆరారుగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎండవేళలో అందరూ కూడా మరి జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరి ముఖ్యమైన విషయం ఇంకొక విషయం చెప్పాలి ఈ సందర్భంగా. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు అభా రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. అది దేశం మొత్తం జరుగుతుంది. ప్రతి ఒక్క ప్రైవేట్ హాస్పిటల్లో, ప్రతి ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్నారు. ఇది ఏంటి అంటే మరి మన హెల్త్ సిస్టంలో మనందరికీ కలిపి ఒక యూనిక్ ఐడి జనరేట్ చేస్తారు. అంటే మన ఆధార్ కార్డుకి అటాచ్డ్గా మనకి ఒక ఐడి అనేది ఉంటుంది. త్రూఅవుట్ ఇండియా ఒకే ఐడి అనమాట. సో మనము మనకి వన్ మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు దయచేసి మీ ఆధార్ కార్డు తీసుకురండి, ప్లస్ ఆధార్ కార్డుతో లింకప్ అయి ఉన్న మొబైల్ నెంబర్ తీసుకురండి. అప్పుడు మీకు ఓటీపీ జనరేట్ అవుతుంది. ఒక్కసారి కానీ మీకు యూనిక్ ఐడి జనరేట్ అయిపోతే ఇంకా తర్వాత రిపీటెడ్గా మీరు తీసుకురావాల్సిన అవసరం ఉండదు. ఆ ఐడి చెప్తే సరిపోతుంది. ఏ హాస్పిటల్కి వెళ్ళినా, అంటే దేశంలో మనము ఒకవేళ ఏదైనా టూర్ వెళ్తాం అనుకోండి, సపోజ్ కాశ్మీర్కో ఎక్కడికో వెళ్తాం, వెళ్ళినప్పుడు అక్కడ సిక్ అవుతాం. సిక్ అయినప్పుడు అక్కడ మన హాస్పిటల్లో అడ్మిట్ అయితే మనకు సంబంధించిన రికార్డ్ మొత్తం, సపోజ్ డయాబెటీస్, హైపర్ టెన్షన్, మనం వాడుతున్న మెడిసిన్స్ ప్రతి ఒక్కటి ప్రీవియస్గా మనకి ఈ విధంగా జరిగింది, ప్లేట్లెట్స్ డౌన్ అయినాయి, ఫీవర్ వచ్చిందని ఇంకోటి ఇంకోటి ఆ రికార్డ్ అంతా కూడా వాళ్ళకి తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. సో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఉండదు. సో అదే సేమ్ రికార్డు మన లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతుంది. సో కొంచెము కొన్ని రోజులు ఇది ట్రాన్సిషన్ ఫేజ్, ఇదే స్టార్ట్ చేశారు కాబట్టి కొన్ని రోజులు కష్టంగానే ఉంటుంది. ఎందుకు ఆధార్ కార్డు తీసుకెళ్ళాలి, దానికి సంబంధించిన మొబైల్ కనెక్టెడ్ మొబైల్ ఓటీపీ వచ్చే మొబైల్ ఎందుకు తీసుకెళ్ళాలి అని కొంచెం విసుగ్గా అనిపించవచ్చు. కానీ ఇది మన మంచి కోసమే ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమము త్రూఅవుట్ ఇండియా. దయచేసి దీనికి అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాను.